Proddatur Congress party కార్యాలయంలో 70వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొర్రె శ్రీనివాసులు, పట్టణ అధ్యక్షులు గోసంగి వెంకట సుబ్బారెడ్డి, ఉపాధ్యక్షులు మైదుకూరు పల్లె రఘురామిరెడ్డి, పిఎండి నజీర్, శ్రీధర్ పరమేశ్వర్, ఇతర కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. స్వాతంత్ర ఫలాలు అందరికీ అందేలా చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఎనలేని కృషి చేసిందని నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొర్రె శ్రీనివాసులు అన్నారు.
మనకు భారతదేశానికి ప్రత్యేక రాజ్యాంగాన్ని 1950 సంవత్సరం జనవరి 26న తీసుకొచ్చి అమల్లోకి ఆమోదింపడం జరిగింది. భారత పార్లమెంటు 1950లో ఆమోదించిన కారణంగా ఆనాటి నుండి మనము ప్రతి సంవత్సరము జనవరి 26 రిపబ్లిక్ డేగా జరుపుకుంటూ మన రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చి ఆ రాజ్యాంగం ప్రకారం మనం పరిపాలన నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు 70వ రిపబ్లిక్ డే. ఇప్పటికీ భారత రాజ్యాంగంలో ఎన్నో సవరణలు చేసుకున్నప్పటికీ కూడా మూలమైతే ఇప్పటికీ మారలేదు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశము, సోషలిస్టిక్ కంట్రీ. అన్ని కులాల్ని మతాల్ని సమానంగా గౌరవించేది, గుర్తించేది, వాటికి విలువ ఇచ్చేది, వాళ్ళను బ్రతకనిచ్చేది కూడా ఒక్క మన భారత రాజ్యాంగము. ఆ రాజ్యాంగం ప్రకారము ఉండబడిన కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఈ దేశాన్ని పరిపాలించడానికి ఏకైక అర్హత కలిగిన పార్టీగా ఆవిర్భవించింది. మధ్య మధ్యలో ప్రజలు ఎప్పుడైనా కూడా ఈ పరిపాలనను పక్క పార్టీలకు అప్పగించడం అనే సందర్భంలో ఏకపక్షంగానో లేకుంటే దమన నీతి తీసుకొచ్చి అన్ని కులాలకి మతాలకు సమానమైన ప్రాతినిధ్యం లేని విధంగానో పరిపాలన చేయడము, రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీయడం జరుగుతూ ఉంది. ఇట్లాంటి భారత రాజ్యాంగము గతంలో ఎప్పుడూ లేనంతగా కాయిలాకు దెబ్బకు గురైంది ఈ 5 ఏళ్ల కాలంలో. అది అన్ని విధాలుగా డ్యామేజ్ అయిపోయి ప్రజా కంటకంగా మారిన పరిణామాలు పరిణమిస్తూ ఉన్నాయి. తిరిగి భారతీయులందరూ కూడా స్వాతంత్ర పోరాట స్ఫూర్తితో ఈనాడు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఆ రాజ్యాంగ స్ఫూర్తి అయిన ప్రజాస్వామ్యాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
స్థానిక నెహ్రూ రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడా గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆనాడు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత స్వతంత్రంగా మనల్ని మనం పాలించుకోవడానికి ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ప్రారంభమైన రోజన్నారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మంచి పనులే చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా స్వీట్లు పంచుకున్నారు.
కాబట్టి రిపబ్లిక్ డేగా గుర్తిస్తూ మనమందరము ప్రతి సంవత్సరము జనవరి 26వ తేదీన రిపబ్లిక్ డేగా మనం అందరం జరుపుకుంటున్నాం. దేశానికంతా ఇది ఒక పండుగ. భారతదేశం మొత్తం మీద అన్ని చోట్ల అన్ని ప్రాంతాలలో కూడా ఒక ప్రత్యేక పండుగలాగా మనం అందరం జరుపుకుంటున్నాం. గాంధీ మహాత్ముడి నాయకత్వంలో మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ స్వరాజ్యం రావాలని, అన్ని ప్రాంతాల్లో కూడా కులమత భేదాలు లేకుండా అందరూ సమానంగా అందరూ కూడా కలిసిపోవాలని, మరి హరిజనుల వాళ్ళందరినీ కూడా అన్ని రకాల పైకి తీసుకురావాలని గాంధీ మహాత్ముడు ఎన్నో రకాల ఆలోచనతో ఆయన స్వాతంత్ర ఉద్యమానికి పోరాటం చేసి జైలులో పడి మన కోసం స్వాతంత్రం తెచ్చినాడు. ఆ రోజు స్వాతంత్రం కోసము జైల్లో పడిన చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాళ్ళు చేతులు పోయినాయి, కళ్ళు పోయినాయి, పూర్వీకులై చచ్చిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కానీ మనమందరం కూడా వాళ్ళు ఏ స్ఫూర్తితో రాజు మనకు స్వాతంత్రం తీసుకొచ్చినారో ఆ స్ఫూర్తిని కొంతవరకైనా మనం చేయాలనేది మన అందరం కూడా మనం ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా న్యాయమైన పనులు, ధర్మమైన పనులను ప్రతి పేదవాని గౌరవంగా చూడము, ఎస్సీలు ఎస్టీలు వాళ్ళందరినీ కూడా అన్ని రకాల అభివృద్ధి చేసే పరిస్థితుల్లో మనమందరము పని చేయాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా 70వ రిపబ్లిక్ డే దినోత్సవాన్ని జరుపుకున్నారు. వైసీపీ పట్టణాధ్యక్షులు చిప్పగిరి ప్రసాద్ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. స్థానిక దొరసానపల్లె రోడ్లోని పఠాన్ కాలేజీలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఉత్సాహభరిత వాతావరణంలో జరుపుకున్నారు. కాలేజీ చైర్మన్ పఠాన్ ఖాన్ జాతీయ జెండాను ఎగురవేశారు. స్వాతంత్రం సిద్ధించినా ఇంకా దేశంలో అనేక రుగ్మతలు కొనసాగుతూనే ఉన్నాయన్నారు. ఏ ఆశయాలతో సాధించుకున్నామో అవి ప్రతి ఒక్కరికి అందాలని ఖాన్ అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
సుదీర్ఘమైన చరిత్ర, అపూర్వమైన సంస్కృతి, అత్యంత సిరి సంపదలతో ప్రపంచంలోనే శిఖరాగ్రాలందుకున్న దేశం మన దేశం భారతదేశం. భారతదేశం 4000 సంవత్సరాల చరిత్ర గల దేశం. 1947లో మనకు స్వాతంత్ర్యం వచ్చే నాటికి 2 శతాబ్దాల కాలం మనం విదేశీయ పాలనలో బానిసలుగా బ్రతికాం. 1947 ఆగస్టు 15వ తేదీన బ్రిటిష్ వారి జాతీయ పతాకాన్ని క్రిందికి దించి మన త్రివర్ణ పతాకాన్ని పైకి ఎగరవేసిన క్షణంలో కూడా మనమేమంత సంతోషంగా లేదన్న విషయాన్ని మరవలేము. కులం పేరిట, మతం పేరిట మారణ హోమం, పాకిస్తాన్ విడిపోవడం, చైనా దురాక్రమణ, బర్మా విడిపోవడం, ఇవన్నీ మనల్ని కలిసివేశాయి. అందుకే 1950 జనవరి 26వ తేదీన మనం ఒక సుదీర్ఘమైనటువంటి భారత రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. 1951 నుంచి దేశంలో ఉన్నటువంటి దారిద్ర్యాన్ని నిర్మూలించే ఉద్దేశంతో పంచవర్ష ప్రణాళికలను ప్రారంభించాం. మనం ఈ విధంగా ఎంతో దూరం ప్రయాణం చేశాం, ఎంతో ప్రగతిని సాధించాం.
స్థానిక దొరసానపల్లి రోడ్లోని గోపికృష్ణ హైస్కూల్లో 70వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆనందోత్సాహాల నడుమ జరుపుకున్నారు. గోపికృష్ణ విద్యా సంస్థల చైర్మన్ కేవీ రమణారెడ్డి నేతృత్వంలో స్కూల్ కరస్పాండెంట్ జెండాను ఆవిష్కరించారు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న పోరాట యోధులకు ఈ సందర్భంగా వారు నివాళులర్పించారు.
జెండా ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా. ధర్మ చక్రము తోడ తేజరిల్లిన జెండా, మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, ధర్మ చక్రము తోడ తేజరిల్లిన జెండా, శాంతి సౌభాగ్యాలకు ముందడుగు వేయంగా, ఆదర్శ బాటలో మనం నడవంగా, శాంతి సౌభాగ్యాలకు ముందడుగు వేయంగా, ఆదర్శ బాటలో మనం నడవంగా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా. కులమత భేదాలు సమసిపోవంగా, స్వాతంత్ర జిజ్ఞాస కలగజేయంగా, కులమత భేదాలు సమసిపోవంగా, స్వాతంత్ర జిజ్ఞాస కలగజేయంగా. అందరికి తిండి మరి అందరికి బట్ట, అందరికి విద్య మరి అందజేయంగా, అందరికి తిండి మరి అందరికి బట్ట, అందరికి విద్య మరి అందజేయంగా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా.
70వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్థానిక 2వ వార్డులోని మున్సిపల్ ప్రాథమికోన్నత పాఠశాలలో వివేకానంద రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో ఎక్స్ చైర్మన్ ఉండేల గుర్రెడ్డి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆట పోటీల్లో గెలుపొందిన 64 మంది విద్యార్థులకు Vivekananda youth rural development society ఆధ్వర్యంలో బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ విజయభాస్కర్, సొసైటీ అధ్యక్షులు పూలగూర రవికుమార్, ప్రధాన కార్యదర్శి సానా వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
Lakshmi second prize. Third prize Sandhya. Sandhya ఇక్కడ తీసుకో. థర్డ్ ప్రైజ్ సంధ్యాది, అలా చెల్లి వచ్చిందా? సరే.